కంబైన్డ్ ఆటోమోటివ్స్ ట్రాక్టర్ డీలర్ పదేళ్ల వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుకున్న జాన్ డియర్ ఇండియా. 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని జాన్ డియర్స్ డీలర్స్ కార్యాలయంలో వార్షికోత్సవ కార్యక్రమంలో సందర్భంగా జీఎస్టీ తక్కువ కావడం, దసరా పండుగ ఆఫర్ రావడం రైతులకు ఆనందాన్ని తెచ్చిపెట్టింది. అయితే ఒక్కొక్క ట్రాక్టర్పై 40,000 నుంచి 1,00,000 రూపాయల వరకు దసరా పండుగ జీఎస్టీ తెచ్చిపెట్టాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో యజమానులు నార్లపురం రవీందర్, నార్లపురం రాజేశం, మేనేజర్లు నితీష్, శ్రీనివాస్, భిక్షపతి, అడ్మిన్ రాజు, సిబ్బంది పాల్గొన్నారు.
వచ్చి మొట్టమొదట ఇక్కడ స్టార్ట్ చేసి రేపు అనే రోజు గురించి ఆలోచన లేకుండా కర్నూలు జిల్లా మొత్తం మనం వ్యాపించున్నాం. ఇది ఇలాగే కొనసాగాలి. నమస్కారం. కర్నూలు జిల్లా రైతు సోదరులందరికీ ఇవే నా ఆహ్వానం. మేము కర్నూలు జిల్లాలో John Deere tractors combined automotives authorised dealership Kurnool జిల్లాలో జిల్లా వ్యాప్తంగా మొత్తం 8 బ్రాంచ్లు ఉన్నాయి. ఈరోజు 10వ సంవత్సర వార్షికోత్సవ సందర్భంగా ఇవాళ రైతు సోదరులకి అలాగే కర్నూలు జిల్లా వాసులందరికీ కంబైన్డ్ ఆటోమోటివ్స్ జాన్ డియర్ తరపున ఇవే నా కృతజ్ఞతలు. ఈ 10 సంవత్సరాల్లో రైతులకు చేరువలో ఉండి అందరికీ అందుబాటులో ట్రాక్టర్లు, పనిముట్లు, అలాగే ఫైనాన్స్ సౌకర్యం కలిగిన అన్ని వసతులు ఉన్న ఏకైక షోరూమ్ కంబైన్డ్ ఆటోమోటివ్స్. సో ఇవాళ 10వ వార్షికోత్సవం సందర్భంగా రైతులకి తగ్గిన జిఎస్టీ ధరకి 7%, 12% నుంచి 5%కి 7% జిఎస్టీ అనేది తగ్గింది. సో రైతులందరూ మంచిగా జిఎస్టీ తగ్గిన పన్నుని వాడుకుంటున్నారు. సో ఎవరైనా ట్రాక్టర్ కావాల్సి ఉంటే రైతు సోదరులందరికీ ఇదే నా ఆహ్వానం. విజయదశమి శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఎస్పెషల్లీ కర్నూలు జిల్లాలోని ట్రాక్టర్ ఓనర్లందరికీ, అదేవిధంగా జాన్ డియర్ ట్రాక్టర్ ఓనర్లందరికీ కూడా జాన్ డియర్ కంపెనీ తరపు నుంచి, అదేవిధంగా కంబైన్డ్ ఆటోమోటివ్స్ John Deere authorised dealer Kurnool district ఏదైతే కనుక ఉన్నారో వాళ్ళ తరపు నుంచి కూడా అందరికీ కూడా విజయదశమి శుభ.